శాసన మండలి చైర్మన్ శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, వేదికపై ఉన్న మన జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారు, అడిషనల్ కలెక్టర్ శ్రీనివాస్ గారు, అధికారులు, వివిధ రైతు సంఘాల నాయకులు, రాజకీయ పార్టీ నాయకులు, అందరికీ పేరు పేరున నమస్కారాలు. నేను ఇక్కడ వచ్చి కూర్చుంది మా చైర్మన్ గారు రావటం చాలా సంతోషంగా ఉంది. ఇంకా చాలా అంశాలు మీ ముందుంచారు. చట్టం చేసేటప్పుడు ఆ చట్టంలో ఉన్న క్లాజులు కానీ, సబ్ క్లాజులు కానీ, అంశాలు కానీ సభ్యులుగా ఎన్నికైన వాళ్ళందరికీ పూర్తిగా తెలిసే అవకాశం అయితే లేదు, చాలా తక్కువ ఉంటుంది. ఈసారి మాత్రం ధరణిలో వచ్చిన అనేక ఇబ్బందులు బట్టి ఏదో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ముసాయిదా చట్టాన్ని అన్ని జిల్లాల్లో జిల్లా స్థాయిలో చర్చకు పెట్టారు. అంటే 1971 చట్టం ఏముంది, అంతకుముందు చట్టాలు ఏమున్నాయి, ఆ చట్టాల్లో ఉన్నాయని ఇప్పుడు ఉన్నాయా లేవా, మనకు క్షేత్రస్థాయిలో ఏ ఏ ఇబ్బందులు వస్తున్నాయి, ఇవన్నీ మీరు మాట్లాడుతుంటే విని ఈ పరిజ్ఞానంతోనే రేపు ఈ చట్టం, ఈ బిల్లు చట్టరూపం కావడానికి మా కౌన్సిల్కి వచ్చినప్పుడు నాలుగు మాటలు క్షేత్రస్థాయి మాటలు మాట్లాడే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతోనే నేను ఈ సమావేశానికి వచ్చాను. మీరు మాట్లాడిన మొత్తం కూడా వింటానని చెప్పి తెలియజేస్తున్నాను. నాకంటే చైర్మన్ గారు అనేక అనుభవాలతో ఉన్నారు కాబట్టి కొన్ని ఉదాహరణలు కూడా చెప్పారు. అవి కొన్ని కొన్ని నా దృష్టిలో కూడా ఉన్నాయి. ఇంకా కొంత తప్పనిసరిగా 20 క్లాజులు సరిపోతాయా, ఏదైనా క్లాజులో అవసరం ఉందా అదనంగా చేర్చవలసింది, భూమి సాగుదారులు సాగు చేసుకునేటప్పుడు ఎలా ఉంటే వ్యవసాయం సుభిక్షంగా ఉంటుంది, వ్యవసాయ పంటలు బాగా పెరుగుతాయి, తర్వాత ఇప్పుడున్న ఎటువంటి ఇబ్బందులైనా తొలగించడానికి సులభమైన పరిష్కార మార్గాలు ఉంటాయనేది మీరందరూ మీకున్న అనుభవంతో తెలియజేస్తారని చెప్పి కోరుతూ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.